ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈ నెల మే 24వ తేదీన శనివారం రోజున శని త్రయోదశి ఏర్పడబోతోంది. మన హిందూ పురాణాల్లో శని త్రయోదశి చాలా విశిష్టత ఉంటుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, అలాగే శని దోషాలతో సతమతమవుతున్న వారు ఈ అద్భుతమైన శని త్రయోదశి రోజున చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే చాలు. ఇక మీ జన్మ ధన్యం అయిపోయినట్లే. కాబట్టి శని త్రయోదశి రోజున ఎటువంటి విధివిధానాలు పాటించడం ద్వారా విపరీతమైన ధన లాభం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ శని త్రయోదశి రోజున మహాశివుడిని పూజిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ సంకల్పం ఏదైనా సరే, మీకు ఎన్ని కోరికలు ఉన్నా సరే, ఈ శని త్రయోదశి రోజున పరమేశ్వరుడిని పూజిస్తే చాలు, నీ కోరికలన్నీ తక్షణమే తీరిపోతాయి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించండి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివయ్యను దర్శించుకోండి. ఎందుకంటే ఈ త్రయోదశి రోజున ఆ పరమశివుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి ఇంతటి అద్భుతమైన రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకోండి. శివాలయానికి వెళ్ళగానే శివుడు కంటే ముందుగా నందిని దర్శించుకోవాలి. నీ మనసులో ఏవైనా కోరికలు ఉంటే నందిచెవిలో చెప్పుకోండి. మీ కోరికలన్నీ నందీశ్వరుడు విని నేరుగా ఆ శివయ్య పాదాల చెంతకు తీసుకెళ్తాడు. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ శక్తివంతమైన త్రయోదశి రోజున లక్ష్మీనారాయణలు రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఈరోజు రావి చెట్టును పూజిస్తే ఊహించలేనంత ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు, పట్టిందల్లా బంగారమైపోతుంది. ఇంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది. అలాగే రావి చెట్టు నీడలో నిలబడిన సరే సర్వపాపాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఎంతో విశిష్టతమైనది శని త్రయోదశి రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేస్తే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది. ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది. మనలో చాలామందికి దురదృష్టం వెంటాడుతుంది. ఏ పని చేసినా అసలు కలిసి రాదు. అలాంటి వారు ఈ శని త్రయోదశి నాడు నీలం రంగు వస్త్రాలను ధరించండి. ఇక మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చి త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాకికి ఆహారాన్ని పెట్టండి.
కాకికి ఆహారం పెడితే ఎంతో అదృష్టం. ఎవరైతే కాకికి ఆహారం పెడతారో అలాంటివారు కష్టాలన్నీ వారం రోజుల్లోనే తీరిపోయి, ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే, ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఈ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శనీశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ జాతక చక్రంలో అదృష్టం తిరిగి మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. ఇక ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో, అలాగే భూములు కొనాలని ఆశ ఉంటుందో, అలాంటివారు ఈ శని త్రయోదశి రోజున నల్ల చీమలకు ఆహారంగా, పంచదారను ఆహారంగా వేయండి. అతి త్వరలోనే మీ ధనయోగం కలిసి వచ్చి మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. శని పేరు వినగానే ప్రతి ఒక్కరు భయపడిపోతారు. కానీ శనీశ్వరుడుని భయంతో కాకుండా భక్తితో కొలిస్తే చాలు సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఈ శని త్రయోదశి రోజున శివాలయంలో ఉన్న నవగ్రహాలలో శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి, నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేసి ఎవరికైనా నువ్వులను దానం చేస్తే, శని ప్రసన్నుడు అవుతాడు. ఏలినాటి శని అలాగే అర్ధాష్టమ శని బాధల నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. ఈ అద్భుతమైన శని త్రయోదశి నాడు, ఏది చేసినా చేయకపోయినా నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేస్తే చాలు. జన్మజన్మల దరిద్రం తొలగిపోయి, డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. కేవలం ఈ ఒక్క రోజున నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ శని త్రయోదశి రోజున పొరపాటున కూడా నూనె, మినప గుళ్ళు అలాగే నువ్వులను కొనకూడదు. ఈ మూడు వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలు ఏర్పడతాయి. ఎదురింటి వారి నరదృష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే, ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి. మీ ఇంటికున్న నరదృష్టి బాధలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. అలాగే ఈ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరు తప్పనిసరిగా మీ ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ఏలినాటి శని దోషాలు వదిలిపోతాయి. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో, అలాంటివారు ఆంజనేయ స్వామి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే, అప్పులు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. మీ ఇంటికున్న సమస్యలన్నీ తొలగిపోవాలంటే, ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ చిహ్నం వేసుకోండి. మనం వంటల్లో ఉపయోగించే బిర్యానీ ఆకుకు జ్యోతిష్యపరంగా చాలా విశిష్టత ఉంది. మీ సంపదను రెట్టింపు చేసుకోవాలంటే, ఈ శని త్రయోదశి రోజున ఒక బిర్యానీ ఆకుని తీసుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టి, లక్ష్మీదేవికి నమస్కారం చేసి, తర్వాత ఈ బిర్యానీ ఆకుని తీసి మీ బీరువాలో పెట్టుకోండి.
లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. అద్భుతమైన ఈ శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి డబ్బు కష్టాలు వెంటనే తొలగిపోయి సిరి సంపదలు వరిస్తాయి. అలాగే ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి శని దోషాలు ఏర్పడకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. ప్రస్తుతం శనీశ్వరుడు మీనరాశిలో ఉన్నాడు కాబట్టి ఏలినాటి శనిలో ఉన్న కుంభరాశి, మీనరాశి, మేషరాశి, ధనుస్సు రాశి, సింహ రాశి, అలాగే మకర రాశికి అష్టమ శని నడుస్తోంది. కాబట్టి ఈ రాశుల వారు తప్పనిసరిగా శివాలయానికి వెళ్లి శనీశ్వరుడికి పూజ చేయాలి. లేదా మీ దగ్గరలో ఉన్న నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేసి శనీశ్వరునికి తైలాభిషేకం చేయాలి.